అంబరాన్నంటిన సంబరాలు, అడుగడుగునా కేక్ కటింగ్స్, అన్నార్తులకు అన్నదానం. పండుగ వాతావరణంలో జనసేనాని జన్మదినం. ప్రకాశం జిల్లా పొదిలిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అభిమానుల హర్షధ్వానాలు, కేరింతల మధ్య జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పొదిలి పెద్ద బస్టాండ్ సెంటర్లో జనసేన నాయకులు హల్చల్ జహీర్ ఆధ్వర్యంలో భారీ కేక్ ఏర్పాటు చేయగా మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి తనయుడు కందుల విఘ్నేష్ రెడ్డి కేక్ కట్ చేసి అభిమానులతో పంచుకున్నారు. అనంతరం కూటమి నాయకుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. జనహృదయ నేతగా జనసేనాని ఆయురారోగ్యాలతో ప్రజారంజక పాలన అందించాలని నాయకులు కోరుకున్నారు.
అటు పోయేది, అటు అటు పోయేది, ఇటు కాదు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి ఈరోజు చాలా భారీ ఎత్తున జనం వచ్చారు. ఎందుకంటే ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ నాయకులు, అలాగే జనసేన పార్టీ తరపున కాకుండా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ ఈరోజు పొదిలి పట్టణంలో అంగరంగ వైభవంగా చేశారు. ముఖ్యంగా నన్ను దీనికి ఆహ్వానించిన జనసేన పార్టీ నాయకులకి, అలాగే కార్యకర్తలకి, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాతో పాటు ఈరోజు మన సాదిక్ అన్న, అలాగే మన ఆవిద్ అన్న గారు వచ్చారు ఈ యొక్క ప్రోగ్రామ్ చేయడానికి. కేక్ కటింగ్ తో పాటు అన్నదానం కూడా చేశాం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి బర్త్డే మరెన్నో జరుపుకోవాలి. మీ మీ యొక్క సహకారం చంద్రబాబు నాయుడు గారికి ఎల్లప్పుడూ ఉండాలి. మీ ఆధ్వర్యంలో, ఈ యొక్క పొత్తు ఆధ్వర్యంలో మన రాష్ట్రం ఎల్లప్పుడూ బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.